అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని ఈ సైకో జగన్ మూడు రాష్ట్రాల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు నేను ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నా ఉత్తరాంధ్ర ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా ఒక్క ఉద్యోగాన్ని కల్పించాడా ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ఏకంగా విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టాడు ఈ సైకో జగన్ ఈ డమాబుల్స్ ఎమ్మెల్యే ఇంటర్వ్యూ నేను చూసా ఆయన పదే పదే ఒక మాట అంటున్నారు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది అన్న ఎన్టీఆర్ అని తమాబుస్ ఎమ్మెల్యే అడుగుతున్నా అదే అన్న ఎన్టీఆర్ కూతురిని శాసనసభ సాక్షిగా అవమానిస్తే అసలు నువ్వు పీకిందేంటి చేసిందేంటని సభాముఖంగా నేను అడుగుతున్నా ఈ రోజు సభకి కనీసం గౌరవం లేదంటే దానికి కారణం ఈ ధమాబుస్ ఎమ్మెల్యే ఒక స్పీకర్ గా ధమాబు పనిచేస్తుంటే అసలు నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉండాలి ఒక స్పీకర్ ఒక మంత్రికి ఆదేశాలు జారీ చేస్తాడు అలాంటిది సొంతంగా ఆదాయం ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తున్నాడు తప్ప ఆమదాల వలస గురించి ఏనాడు ఆయన పట్టించుకోలేదు ఈ సభా ముఖంగా ఆయనకి నేను ప్రశ్న వేస్తున్నా ఏ నాడైనా ఆమదాల వలస గురించి మీ ముఖ్యమంత్రి జగన్ని మీరు అడిగారా ఒక లేఖ రాశారా ఒక రోడ్ శాంక్షన్ చేశారా అని అడుగుతున్నాం సవాల్ విసురుతున్నా మేము ఆమ్ల వరుస అభివృద్ధి గురించి చర్చించడానికి సిద్ధం మీరు సిద్ధమా అని